అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ కుమార్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, లిక్కర్ స్కామ్ కేసులో సో మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. అసలు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఎటువంటి పాత్ర పోషించాడు, ఎంతవరకు ఏ విధంగా చేశాడు అసలు?
ఓకే, అది దొరికితే దొంగ లేకుంటే దొర అంటూ ఉంటారు కదా, అది యాప్ట్గా అంటే ఇప్పుడు కాలం పిల్లలకి పాతకాలం సామెతలు అర్థం కావు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూపిస్తే అర్థమైపోతుంది. ఏ విధంగా అంటే దొరికితే దొంగ లేకుంటే దొర. ఇన్నాళ్ళు దొర మాదిరి తిరుగుతూ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు దొరికినాక దొంగ అయిపోయినాడు. అంటే ఆల్రెడీ దొంగతనం చేసినాడు, ఆ దొంగతనం కేసులో ఇప్పుడు దొరికిపోయినాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, లేకుండా ఉంటే సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ధనంజయ రెడ్డి లేదంటే కృష్ణమోహన్ రెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుయాయులు అనేది మనకు తెలుసు. వీళ్ళతో పాటు సెకండ్ గ్రేడ్లో బాలినేని శ్రీనివాసరెడ్డి, అంతకు పైనుండేటువంటి వ్యక్తుల్లో Vijayasai Reddy, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గర వ్యక్తులు, మొత్తం కోటరీలాగా ఏర్పడిపోయినారు. వారిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హైప్లేకి రాలా. ఎందుకంటే ఆయన పాలిటిక్స్ ఎప్పుడు గ్రౌండ్ లెవెల్. ఇప్పుడు మొన్నటికి మొన్న ఇక్కడ గంజాయి ఎవరైతే సప్లై చేస్తూ ఉన్నారో, లేదంటే గంజాయి కేసులు, డ్రగ్ కేసుల్లో ఉన్నారో వాళ్ళని పరామర్శించేదాన్ని జగన్మోహన్ రెడ్డి పోయినప్పుడు అక్కడ రౌడీ మోక ఏర్పడిపోయింది చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా. ఆ సమయంలో ఆ రౌడీ మోకల్ని ఏర్పాటు చేసే మొదటి వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు.
అంటే గ్రౌండ్ లెవెల్లో
పైన వాళ్ళంతా మిథున్ రెడ్డి, లేకుండా అంటే వాళ్ళ నాయన అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు ఇటువంటి వాళ్ళు పెంచి పోషిస్తూ ఉంటారు. ఈయన అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయినాడు, అంతకు మించి డబ్బులు సంపాదించాడు. వీళ్ళు ఎవరు సంపాదించినంత అంటే రాయలసీమలో దాదాపు 90% పొలిటీషియన్స్ అంటే ఆ లెవెల్లో లేరు. మిగిలిన 10% ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ 10% ధనవంతులు టాప్ 3 టాప్ 4లో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఇంకా అర్థం చేసుకోండి ఏ విధంగా ఏ రకాన సంపాదించింటాడో. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేడే అని చెప్పి నేను డౌట్ పడేవాడిని. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా సరే అండి, ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే పెద్ద పని ఏదైనా సరే బయట నుంచి డబ్బులు పెట్టి లేకుండా ఎంప్లాయీస్గా పెట్టి అటు చేసుకుండేది ఒక ఎక్స్టెంట్ వరకు మనకు వస్తుంది. కానీ ఆత్మ బంధువులు ఖచ్చితంగా అవసరం. అటువంటి ఆత్మ బంధువుల్లో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. కానీ ఈ లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేడే లేడే అని నేను ఎన్నో తడతా ఉండేది. ఇప్పుడు సరిగ్గా కుదిరింది, కరెక్ట్ లెక్కాచారం సరిగ్గా కుదిరింది. ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడంటే, మనం ఇన్నాళ్ళు మనం చెప్పుకుంటానే పోయినాం లింకు, ఆ బాలాజీ గోవిందప్ప అంట, లేకుంటే అంతకు పైన ఇంకొకరు, లేదంటే మిథున్ రెడ్డి, లాస్ట్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఈ లింకు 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 కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, ఈ లింక్ అందరినీ వీళ్ళ పని ఏంటంటే ఆ లింకు మొత్తం పని ఈ స్కామ్కి డైరెక్ట్ టచ్.
ఈ మద్యం నుంచి డబ్బులు ఎట్ట లాగాలో లాగి పెట్టి ఒక చోట పెట్టింటారు హైదరాబాద్ కేంద్రంగా. ఆ డబ్బులు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేస్తారంటే లాస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నాడు అని చెప్పి మనం ఇన్నాళ్ళు మనకు అర్థమైన విషయం. పోయిన రోజులు డబ్బులు పోయినాయి జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలకి, కానీ ఎలక్షన్స్ వచ్చే 6 నెలల కాలం నుంచి ఆ డబ్బులు మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెళ్తా ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాడికి పోయినటువంటి ఆ డబ్బులు ఏం చేస్తా ఉన్నారంటే, ఎక్కడైనా వీక్ కంటెస్టెంట్స్ ఉంటారనుకో వైసీపీలో, డబ్బులు లేని వాళ్ళు, లేకుంటే పూర్తి స్థాయి డబ్బులు లేని వాళ్ళు అని కాదు, కొంచెం వీక్ కంటెస్టెంట్స్, వాళ్ళకంతా కొద్దిమేర మంచి పేరు ఉంటుంది పబ్లిక్లో, వాళ్ళకి డబ్బు పెడితే గెలుస్తారనుకునే వాళ్ళకి ఇమీడియట్గా సప్లై చేసేయడము, లేకుంటే వీళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ambati rambabu లాంటి వాళ్ళు ఖచ్చితంగా గెలవాల్సిందే, ఎందుకంటే అసెంబ్లీలోనో లేదంటే మీడియా ముందర వచ్చి వాయిస్ వినిపిస్తున్నారు, బాగా అరిసే వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాలా, అలాంటి విడదల రజనీకి డబ్బులు ఇవ్వాలని ఇటువంటి వాళ్ళకి లిస్ట్ అవుట్ చేసి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా డబ్బులు పంపించేవాళ్ళు. ఈ సొమ్మంతా ఎక్కడిది? ఒక పాప నుంచి వచ్చింది. ఖచ్చితంగా పాప నుంచి వచ్చిందే కదండి. మద్యం కుంభకోణం కేసుల దాంట్లో డబ్బులు ఏదైతే సమకూర్చి పెట్టారో ఆ నుంచి వచ్చింది, ఆ పాప నుంచి వచ్చింది. ఇప్పుడు ఈ రకాన్ని వచ్చినా కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి డబ్బు విదేశాలు పంపించి అక్కడి నుంచి షెల్ కంపెనీస్ ద్వారా ఇక్కడ డబ్బులు వచ్చినా కూడా ప్రతిదీ కూడా పాపపు డబ్బే. అంటే ఈ ఈడీ కావచ్చు లేదా సిబిఐ కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అయ్యి ఆ డబ్బు యాడి నుంచి ఎట్టపోయినాయి, దానిపైన కేసులు రిజిస్టర్ చేయడం ఇదంతా జరుగుతుంది. సో ఈడీకి సంబంధించి ఇన్వాల్వ్ అయినారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే ఇన్వాల్వ్ విజిలెన్స్ దర్యాప్తులో కూడా ఆయన బయటపడలేదంటే అది ఆశ్చర్యమే. సో ఇక్కడ సిట్టు బృందం ఏం చేసిందంటే ఆల్రెడీ లుకౌట్ నోటీసులు ఇచ్చేసినది. వాళ్ళు ఖచ్చితంగా మూలాలు దొరుకుతాయి కదా, ఈ డబ్బులు ఎక్కడ పోయినాయి, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే పోయినాయి అని చెప్పి ఆ దృక్పథంలో ఆలోచన చేస్తా ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ టచ్ అయిపోయినాడు. ఈయనకు ఆల్రెడీ ఈయన పేరు మీద లుకౌట్ నోటీసులు ఇచ్చినారు. లుకౌట్ నోటీసులు అంటే మనకు తెలిసిందే, అటు సీపోర్ట్ల దగ్గర కావచ్చు, ఎయిర్పోర్ట్ల దగ్గర కావచ్చు, వీళ్ళు ఎక్కడైతే మన దేశం వదిలి బయటికి పోతూ ఉంటారో అక్కడ ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి పెట్టేస్తారు. ఆ మార్గాలు ఏవైతే ఉంటాయో ఆడ దాటిపోవడానికి వీలు కాదు. సిట్ ఈ నోటీసులు లేవులే, లుకౌట్ నోటీసులు అని చెప్పి సులభంగా తప్పించుకుందామని పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టు పోదాం అనుకున్నాడు. ఆ టికెట్ కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొలంబోకి పోదాం అనుకున్నాడు.
ఓకే,
ఆ కొలంబోలో ప్రతి ఒక్కరు కొలంబో కొలంబో అంటే మన రాష్ట్రానికి అత్యంత దగ్గర, మన దేశానికే కాదు మన రాష్ట్రానికి కూడా దగ్గర శ్రీలంక. శ్రీలంకలోని కొలంబో హై క్లాస్గా ఉంటుంది. మనం చూస్తే అర్థమవుతుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, పట్టించుకునేవాడు ఉండడు, పీస్ఫుల్గా ఉందాము అని ఆయన ఎందుకో భయం పుట్టింది. జగన్మోహన్ రెడ్డియే కాదు, మిథున్ రెడ్డి కాదు, వీళ్ళని ఎవరిని వదలనప్పుడు నన్ను ఎందుకు వదులుతారు అని చెప్పి ఆయనకు డౌట్ అందిపోయింది. సో తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు.
అంటే అసలు ఎలా వెలుగులో వచ్చింది ఈయన కూడా ఇన్వాల్వ్ అయ్యారు అని?
అదంతా సిట్టు దర్యాప్తులో భాగం ఉండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాలనుకుంటే, లేదా వాళ్ళు కానీ సిట్ అధికారులు కానీ ఇమ్మీడియట్గా చెప్పింటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ టైం కదా ఏదో కక్షపూరితంగా చేసినారు అని చెప్పి ఉంటారు. అట్లా కాకుండా లోతుగా విశ్లేషణ చేస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు పల్లెటూరులో ఉచ్చులు తగిలిస్తూ ఉంటారు ఏదన్నా పందులు లోపలికి రాకుండా, అర్థమవుతుందా? ఒక్కసారి ఆ ఉచ్చులో చిక్కుకుంటే బయటకు వచ్చేదానికి వీలు కాదు. జగన్మోహన్ రెడ్డి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఇటువంటి వాళ్ళకి ఆల్రెడీ ఉచ్చులు తగిలించి పెట్టినారు. అంటే లోపలికి వచ్చి ఏదన్నా మనకు సంబంధించిన ధాన్యమో లేకుంటే ఏదన్నా మంచి పైరో ఏదన్నా టమోటాలో ఇంకొకటో కరపచో లేదంటే దోశ ఇటువంటి పైర్లు చాకుతూ ఉంటారు కదా, వాటిని వచ్చి ఏదన్నా పందులు వచ్చి తింటా ఉంటే అవి తినకూడదని చెప్పి ఉచ్చులు బిగిస్తారు. సో మన రాష్ట్ర ఖజానాని ఎవరైతే లూటీ చేశారో వారిని పట్టుకోవడానికి సిట్ ఆల్రెడీ ఉచ్చులు బిగించినది. వీళ్ళు వచ్చి లోపలికి వచ్చి తిన్నారంటే తప్పు చేసినట్టే కదా. ఈ మనం వేరే ఎగ్జాంపుల్లో మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోవాలా. లోపలికి వచ్చి రైతుల యొక్క పొలంలోటి ఎన్ని తిన్నట్టుంటే వాళ్ళు కష్టపడి చేసుకుంటున్నారు, తప్పు చేసినట్టే కదా. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులు, ఆ ఉచ్చులో బిగించుకుంటారు. తప్పు చేయకుండా ఉంటే అసలు ఆ ఉచ్చే ఉండదు కదా అంటున్నా నెంబర్ 1. సో ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కసారి ఆల్రెడీ ఇంకా అరెస్ట్ అయినట్టున్నాడు. అరెస్ట్ అయిన తర్వాత రానున్న కేసులు చూస్తూ ఉండండి, 7-8 కేసులు ఖచ్చితంగా రిజిస్టర్ అవుతాయి. ఆయన బెదిరించిన కేసులు కావచ్చు, లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తరపున ఈయన విదేశాలకు పంపించినటువంటి డబ్బు కావచ్చు, షెల్ కంపెనీల ద్వారా కావచ్చు, ముఖ్యంగా పోక్సో కేసు ఏదైతే ఉన్నదో ఆడపిల్లల పేరు, ఆ మధ్య ఒక తండ్రి వచ్చి మా కూతురికి పైన అఘాయిత్యం ఏం జరగలేదు, వాళ్ళు కొట్టి కంపలో తోసేసిపోయినారంటే లేదు లేదు ఆ బాలిక పైన పలానాది జరిగిందని చెప్పి, ఏది అఘాయిత్యం జరిగిందని చెప్పి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడినాడు. తండ్రి ఒక పక్క లేదయా జరగలేదే అంటున్నారు, డాక్టర్ రిపోర్ట్లో అది ఏమి తేలేదు అంటున్నాడు. కానీ ఈయన వచ్చి చెప్పడం వల్ల, అంటే ఆ మహిళ పేరు, ఆ పాప చిన్న పాప, ఆ పాప పేరు చెప్పడం అనేది పోక్సో కేసు ప్రకారం ఆ ఎవరిది ఆడబిడ్డల పేరు బయటికి చెప్పకూడదు. ఆ కేసు రిజిస్టర్ అయిపోయినది. ఇటువంటి కేసులు అనేకం అనేకం దాదాపు 10 నుంచి 15 కేసులైనా రిజిస్టర్ అవుతాయి. ఖచ్చితంగా ఈయన కూడా కొన్నాళ్ళు ఊచలు లెక్క పెడతాడు నేనైతే అనుకుంటున్నాను.
అంటే తీగలేకటి దొంగమట్టు కదిలినట్టుగా సో ఒక్క కేసు వల్ల మొత్తం
అవును, అది కనీసం ఒక 2-3 నెలలు ఏదన్నా బిర్యానీలు పాటు తింటా స్వేచ్ఛవాయువులు పీల్చుకునేవాడు నన్ను అడిగితే ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అది లేదు, ఈయనంతటికి ఈయన పోయి చిక్కుకున్నాడు. అది లుకౌట్ నోటీసుల పైన ఉన్నాయి.
కొలంబో వెళ్ళే దారి ఇది ఇంతవరకు దారి తీస్తుంది అనమాట.
అత్తారింటికి దారేది అన్నట్టు కొలంబోకి వెళ్ళే దారి మధ్యలో ఇరక్కపోయినాడు. అది.
Thank you sir.
ధన్యవాదాలు.